గాంధీ డెబ్భై ఆరవ వర్ధంతి నివాళి జనవరి ముప్పైన. ఈ సందర్భంగా వి ఉమామహేశ్వరరావు విరచిత అంశం గాంధీ డెబ్భై ఆరవ వర్ధంతి నివాళిని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను, వినండి. గాంధీ డెబ్భై ఆరవ వర్ధంతి నివాళి. లౌకిక తత్వం, ప్రజాస్వామ్య పరిరక్షణే గాంధీజీకి నిజమైన నివాళి. తాను సనాతన హిందువునని, నిత్యం భగవద్గీత పారాయణం చేస్తానని, దాన్ని అనుసరించే జీవితాన్ని మలుచుకున్నానని ప్రకటించుకున్న జాతిపితను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన హిందూ మతోన్మాది ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాథూరాం గాడ్సే తుపాకీతో కాల్చి చంపాడు. గాంధీ హత్య కేసులో ఆధారాలు లేక విడుదలైన సావర్కర్ శిష్యుడే గాడ్సే. మత సామరస్య సాధన కోసం గాంధీజీ చేసిన కృషి, స్వాతంత్రం ప్రజాస్వామ్యం కోసం ఆయన సల్పిన పోరాటం జీర్ణించుకోలేకనే ఆర్ఎస్ఎస్ వారు ఈ దారుణానికి పాల్పడ్డారు. భారతదేశ ప్రజల నిర్దిష్ట పరిస్థితులను లోతుగా అధ్యయనం చేసి ఆకళింపు చేసుకున్న స్వాతంత్ర ఉద్యమ నేతల్లో మహాత్ముడు అగ్రగణ్యుడు. గాంధీ ఆర్థిక సనాతన భావాల పట్ల విభిన్న దృక్కోణాలు చరిత్రకారుల్లో ఉన్నప్పటికీ భారతీయులందరినీ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమ పదంలోకి నడిపిన నాయకుడు గాంధీజీ. తొలినాటి జాతీయోద్యమంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా విజ్ఞప్తులు, రాయబారాల ద్వారా రాయితీలు పొందాలని ఉద్యమిస్తుంటే గ్రామీణ పట్టణ దిగువ తరగతులను కూడా స్వాతంత్ర పోరాటంలోకి నడిపిన నాయకుడు ఆయన. ఆ మహనీయుణ్ణి హత్యగావించడానికి సిద్ధాంత పునాది కలిగిన ఆర్ఎస్ఎస్ సామ్రాజ్యవాదులకు మోకరిల్లింది. గాంధీజీ ఆ ధోరణిని ప్రతిఘటించాడు. ఆ సిద్ధాంతవాదులే దశాబ్ద కాలంగా దేశ రాజకీయ అధికారాన్ని ఏలుతున్నారు. మరోసారి ఇరవై ఇరవై నాలుగులో అధికారానికై అరులు చాస్తున్నారు. ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో బీజేపీ గెలుపు ద్వారా తమ మతోన్మాద మనువాద ఎజెండాని పూర్తిగా అమలు జరపాలని ఉవ్విళ్ళూరుతున్నారు. భారత ప్రజలు సంపద సృష్టికర్తలైన కష్టజీవులు. ఈ ప్రమాదాన్ని నివారించడానికి ప్రతినబూనాల్సిన సందర్భం ఇది. మతం పట్ల మహాత్ముడి అభిప్రాయం పరిశీలిస్తే భిన్నత్వంలో ఏకత్వం, దాన్ని గాంధీజీ నమ్మాడు. వివిధ మతాలున్న మన దేశం వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటూనే ప్రజలందరినీ భాగస్వాముల్ని చేయాలన్నాడు. మతం పూర్తిగా వ్యక్తిగతమైనదని, రాజకీయాల్లో ప్రభుత్వ విధానాల్లో దానికి పాత్ర ఉండరాదని ప్రవచించటమే కాదు, ఆచరించాడు గాంధీజీ. దేశానికి స్వాతంత్రం సిద్ధించిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రాత్రి గాంధీజీ స్వాతంత్ర సంబరాల్లో పాల్గొనలేదు. ఆ రోజు రాత్రి మత కలహాలను ఆపడానికి ప్రయత్నించాడు. అంతకు ముందు దేశ విభజన సందర్భంగా ప్రస్తుత బంగ్లాదేశ్లో ఉన్న నౌఖాలీలో హిందూ ముస్లిం మతోన్మాద అగ్నికీలల్ని నివారించడానికి సత్యాగ్రహం చేపట్టాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పన్నెండున బిర్లా గృహంలో చేసిన చివరి నిరాహార దీక్ష కూడా మత సామరస్యాన్ని కోరుతూ చేపట్టినదే. మత సామరస్యం పట్ల, లౌకికవాదం పట్ల ఆయన అచంచల విశ్వాసాన్ని తెలియజేస్తుంది. కానీ హిందుస్థాన్ దేశంలో హిందూ జాతి, హిందూ మతం, హిందూ సంస్కృతి, భాషలు తప్ప భిన్నమైన వారందరూ జాతి జీవనం నుండి బహిష్కృతులవ్వాలని, భిన్నంగా ఉండేవారంతా దేశద్రోహులని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే ఆర్ఎస్ఎస్ అధినేత గోల్వాల్కర్ ప్రకటించాడు. నేటి పాలకులు దానినే ఆచరిస్తున్నారు. మత విద్వేషాల్ని రెచ్చగొట్టడం, జాతులు, భాషలు, సంస్కృతులు వాటి మధ్య వైషమ్యాల్ని రెచ్చగొట్టడం చూస్తూనే ఉన్నాం, అనుభవిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ప్రతిఘటించాలని గాంధీజీ ఉద్బోధించాడు. దేశ స్వాతంత్రానికి పునాది హిందూ ముస్లిం ఐక్యత అని గాంధీజీ చాటాడు. నేడు అదే శిరోధార్యం. సామ్రాజ్యవాద వ్యతిరేకత, స్వావలంబన అనే విషయంలో గాంధీజీ సామ్రాజ్యవాద వ్యతిరేకి. దక్షిణాఫ్రికాలో ఉండగా జాతి వివక్షతకు వ్యతిరేకంగా సత్యాగ్రహం ప్రారంభించాడు. మన దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సంపూర్ణ స్వాతంత్రం కోసం ప్రజల్ని ఐక్యం చేసి పోరు సల్పాడు. కానీ నేటి పాలకులు అమెరికన్ సామ్రాజ్యవాదుల ముందు మోకరిల్లి స్వాతంత్రం కోసం పోరాడుతున్న పాలస్తీనియన్లను వారికి వ్యతిరేకంగా ఇజ్రాయిల్ను నిస్సిగ్గుగా బలపరుస్తున్నారు. అమెరికా కనుసన్నల్లో భారత సార్వభౌమత్వాన్ని నీరుగార్చేలా వివిధ రకాల ఒప్పందాలు చేసుకోవటం, శాంతికి భంగం కలిగించే విన్యాసాల్లో పాల్గొనటం జరుగుతున్నది. స్వాతంత్రోద్యమంలో ప్రజలు కాంక్షించింది ఇది కాదు. జాతీయ స్వావలంబన, ఆర్థిక స్వయం ప్రతిపత్తి కావాలని బాపూజీ కలలు కన్నాడు. నేడు గాంధీ కలలు కన్న స్వావలంబనను నిర్వీర్యం చేస్తున్నారు. విదేశీ పెట్టుబడులు, స్వదేశీ కార్పొరేట్లపై ఆధారపడిన వ్యవస్థను నేటి పాలకులు నిర్మిస్తూ స్వయం ప్రతిపత్తికి తిలోదకాలిచ్చారు. ఈ విధానాన్ని ప్రతిఘటించాల్సిందే. ఇక సామాజిక న్యాయం కోసం అనే విషయంలో దేశంలో అణగారిన బడుగు బలహీన వర్గాలు, స్త్రీల విముక్తి కోసం గాంధీజీ పోరాటం చేశాడు. నాగరికతకు ఊరికి దూరంగా నెట్టబడిన దళితులు, బలహీన వర్గాలను, హరిజనులను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి సమాజం అంగీకరించేలా హరిజనోద్ధరణ, సహపంక్తి భోజనాలు పెద్ద ఎత్తున జరిపేలా సంస్కరణోద్యమం నడిపాడు. స్త్రీలకు స్వాతంత్రం ఉండాలని, స్వాతంత్రోద్యమంలో వారు భాగస్వాములు కావాలని సబర్మతి ఆశ్రమ ద్వారాలను వారి కోసం తెరిచాడు. అంతేకాక దేశ భవితలో వారు భాగస్వాములు కావాలని ఆకాంక్షించిన సంస్కరణవాది గాంధీజీ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆయన బలవంతులకు ఎన్ని అవకాశాలు ఉంటాయో అన్ని అవకాశాలు బలహీనులకు కూడా ఇవ్వాల్సిందే అన్నాడు గాంధీజీ. రాజకీయ అధికారం ప్రజల జీవితాల్ని అన్ని రంగాల్లో అభివృద్ధిపరచాలని, జాతి జీవనంలో అందరికీ సమప్రాధాన్యత ఉండాలని, దేశానికి ప్రజలే అధిపతులుగా ఉండాలని, తదనుగుణంగా రాజకీయ వ్యవస్థ రూపొందాలి అన్నాడు. ప్రజల స్వయం ప్రతిపత్తి, పరస్పర సహకారం ఆధారంగా ప్రజాస్వామ్యంలో అభివృద్ధి ఉండాలని ఆకాంక్షించాడు. ఇవే మన రాజ్యాంగంలో పొందుపరచబడిన అంశాలు. కానీ నేటి పాలకులు పటిష్ట నిఘా పర్యవేక్షణలో నిర్మించామని చెబుతున్న పార్లమెంటు భవనంలో అగంతకుల గలాబాపై చర్చించడానికి, ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటుకు సమాధానం చెప్పడానికి ప్రధాని, హోంమంత్రి సంసిద్ధత వ్యక్తం చేయలేదు. పైగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని రీతిగా ఈ విషయమై చర్చ జరగాలని కోరిన నూట నలభై ఆరు మంది ప్రతిపక్ష పార్లమెంటు సభ్యుల్ని ఏకపక్షంగా సస్పెండ్ చేశారు. బ్రిటిషు వారు ఆనాడు తెచ్చిన రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా తీవ్ర పోరాటం చేశాడు గాంధీజీ. వాక్, సభ, పత్రికా స్వాతంత్ర్యాలు భావ ప్రకటన స్వేచ్ఛ ప్రజల హక్కు అన్నాడు గాంధీజీ. కానీ నేటి పాలకులు పార్లమెంటు సభ్యుల్ని సస్పెండ్ చేసి ప్రతిపక్షాలు లేకుండానే వ్యక్తిగత స్వేచ్ఛను, వాక్సభ, పత్రికా స్వాతంత్రాలను నిర్వీర్యం చేయడానికి వీలుగా సిఆర్పిసి, ఐపీసీ, ఎవిడెన్స్ యాక్ట్ ఇలాంటి పద్దెనిమిది నిరంకుశ చట్టాలు ఆమోదింపచేసుకున్న తీరు భారత ప్రజాస్వామ్యానికి పట్టిన దుర్గతిని తెలియజేస్తుంది. గాంధీజీ రాష్ట్రాలకు, స్థానిక సంస్థలకు స్వయం ప్రతిపత్తి, అధికారాలు, నిధులు ఉండేలా గ్రామ స్వరాజ్యం రావాలన్నాడు. కానీ రాజ్యాంగంలో ప్రకటించిన రాష్ట్రాల హక్కులపైన, స్థానిక సంస్థల హక్కులు, అధికారాలు, నిధులపైన నేటి పాలకులు దాడి చేస్తూ గణతంత్ర రాజ్యం స్థానే ఏకస్వామ్య పరిపాలన, ఏక పార్టీ, ఏక వ్యక్తి పాలన దిశగా సాగటాన్ని సహిద్దామా? దీన్ని నిలువరించకపోతే ప్రజాస్వామ్య మనుగడే ప్రశ్నార్థకమవుతుంది, నిరంకుశత్వం రాజ్యమేలుతుంది. నేడు దేశం కార్పొరేట్ మతోన్మాదుల చేతుల్లో చిక్కింది. దేశ పాలకులు దేశ స్వాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి, లౌకిక తత్వానికి, సామాజిక న్యాయానికి, ఫెడరలిజానికి, స్వయం ప్రతిపత్తికి ప్రమాదం కొని తెచ్చారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మహాత్ముని ఉత్తేజంతో మరో స్వాతంత్ర పోరాటానికి పూనుకోవడమే డెబ్భై ఆరవ వర్ధంతి గాంధీకి ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళి అని వి ఉమామహేశ్వరరావు గారు, వీరు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వారు అందజేసినటువంటి ఈ అంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు గాంధీ డెబ్భై ఆరవ వర్ధంతి నివాళి అనేటువంటి అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.